నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలుగు సినిమాలకి పైరసీ భూతం వెంటాడుతూనే ఉంది. సో ఈ వెంటాడుతున్నటువంటి సందర్భంగా కన్నప్ప, కుబేరా ఏమి ఎక్స్క్యూజ్ కాదన్నట్టుగా విడుదలైన రెండు రోజులకే ఇప్పుడు అందరి అరచేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్లో కన్నప్ప, కుబేరా సినిమాలు చూడటం మొదలెట్టారు. ఇప్పటికే రెండు వందల కోట్లతో భారీ బడ్జెట్గా రిలీజ్ అయినటువంటి కన్నప్ప ఆఖరికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్లు కూడా థియేటర్కి తీసుకెళ్లి మరీ కన్నప్ప సినిమాని చూపించారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు అందరూ కూడా మొబైల్ ఫోన్లో కన్నప్పను చూసేస్తున్నారు. కోట్లాది రూపాయల నష్టం ఇవాళ మంచుకి వచ్చినటువంటి సందర్భం. సో ఇప్పుడు మంచు కుటుంబం నిజంగానే కన్నప్ప రిలీజ్ తర్వాత ఏ సంబరం అయితే మొదటి రోజు ఇరవై కోట్లతో వచ్చిందని సంబరపడ్డారో రెండు రోజుల్లోనే ఇరవై నలభై అవ్వాలి, నలభై అరవై అవ్వాలని కోరుకున్నారు. కానీ కేవలం మొదటి వారంలో రెండు మూడు రోజుల్లోనే ఇవాళ కన్నప్ప ఫేక్ కాపీలు అందరి చేతిలో హల్చల్ చేస్తున్నటువంటి నేప నేపథ్యంలో థియేటర్లన్నీ ఓవైపు గతం నుంచి ఖాళీగా ఉండటం, మరోవైపు ఇటువంటి పైరసీ కాపీస్ కొంత హల్చల్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఏం జరగబోతుందో మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం అండి. కాదు, పైరసీ భూతం ఇందాక నుంచి మొదలైంది.
లేదు, ఎప్పటి నుంచో ఉంది భూతం, కానీ కన్నప్ప కూడా ఉంది.
భూతం ఎప్పటి నుంచో ఉంది, పైరసీ వెంటాడుతూనే ఉంది. అండ్ నేను ఇందాక కలుస్తున్న కొంతమందిని చూస్తే అందరూ ఐబొమ్మలో కన్నప్పని చూసేస్తున్నారు. అండ్ నన్ను పిలిచి మరీ వి- వివరంగా చూ నేను చూశాను కాబట్టి రుద్ర క్యారెక్టర్ చూసావా అని చెప్పి నాకు అక్కడ ఆపి మరీ చూపిస్తున్నారు.
ఎందుకంటే మీరు కన్నప్పని రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తున్నారు కాబట్టి.
నేను చెప్పాను, బాబు నిన్ను కళ్ళతో చూడను పైరసీని, మళ్ళీ నా పైన కేసు అవుతుందని కూడా నేను చెప్పాను. వాళ్ళని కళ్ళు మూసుకుని వచ్చేసాను. కానీ కన్నప్పని మాత్రం అందరూ కళ్ళు ఆర్పకుండా చూసేస్తున్నారు పైరసీతో. కన్నప్ప ఒకటే కాదు, కుబేరా కూడా వచ్చేసింది.
కుబేరా కూడా.
దాంట్లో high end quality, perfect crystal clear audio. ఎలా లీక్ అయిందో లీక్ అయింది.
కానీ ఒకప్పుడు చిన్న అంటే నా చిన్నప్పుడు
కన్న నే- నేను ఒక చిన్న మాటకు వస్తున్నానండి. పైరసీ వల్ల టికెట్లు బుక్ అవ్వలేదని మీరు అంటున్నారు, కానీ నేను నిన్నటి నుంచి చూస్తున్నాను. ఎందుకంటే ఆ, మా ఫ్యామిలీలో ఒకళ్ళు కన్నప్ప చూద్దాం అనుకుంటున్నారు. చూద్దాం.
మీరు ఆల్రెడీ చూసారు కదా.
నే నేను కాదండి, నేను రెండోసారికి వెళ్ళట్లేదు. మా ఫ్యామిలీలో ఒకళ్ళు చూద్దాం అనుకుంటున్నారు అంటున్నాను. క్లియర్గా వినండి రాజేష్ గారు, నేను వెళ్ళి చూడటం వేరు, ఆ ఇంట్లో వాళ్ళు వెళ్ళి చూడటం వేరు. సో వాళ్ళు వెళ్ళి చూద్దాం అనుకున్నప్పుడు ఏజ్డ్ పీపుల్ కాబట్టి రిక్లైనర్స్ దొరుకుతాయా అని చెప్పి ఆదివారం ఎందుకులే ఇంట్లో ఉంటారు కదా అని సోమవారం వెళ్దాం అనుకున్నాను. శనివారం నేను చూస్తున్నా కూడా టికెట్లన్నీ ఖాళీగానే ఉన్నాయి. ఎ-
ఇది రిలీజ్ ముందు ఖాళీగాను, రిలీజ్ తర్వాత కూడా.
ఇది తర్వాత ఖాళీగానే ఉన్నాయి. ఆ ఒక్కరోజే మనకి ఆ బాక్స్ ఆఫీస్ షేక్ అనేది కనిపించింది. అంతా సక్సెస్ మీట్ కూడా అయిపోయింది, ఇష్యూ చల్లారిపోయింది.
పైరసీ సినిమా రిలీజ్ అయింది కదా, పైరసీకి సంబంధించి కూడా సక్సెస్ మీట్ పెట్టాలా?
ఏమండి పాపం ప్రైవసీ పైరసీ అనేది ప్రొడ్యూసర్కి చాలా నష్టం అండి.
నేను అదే అంటున్నా, అసలు దాన్ని చెక్ పెట్టలేని పరిస్థితి.
కానీ ఎలా ఆపుతారు ఎలా ఆపుతారు నాకు అర్థం కాదు. ఐ బొమ్మ ఉంది, ప్రతి ఒక్కళ్ళు నేను అడుగుతున్నాను ఎక్కడ చూస్తున్నారు మీరు ఈ మాటలని? రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు అవనండి, ఇంటి బయట ఉన్న వాళ్ళు అవనండి, ఐ బొమ్మలో కన్నప్పని చూసేస్తున్నారు. వాళ్ళు రేటింగ్లు ఇచ్చేస్తున్నారు కూర్చుని అక్కడికక్కడే, ఇది బాగుంది, ఇది బాగాలేదు, యావరేజ్గా ఉంది, చెప్పినంత లేదు, బాగుంది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడేస్తున్నారు. థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ లేదు, అక్కడికక్కడ సినిమాని చూసి ఒక రేటింగ్ ఇచ్చేస్తున్నారు. అరే రే కుబేరా కూడా ఇక్కడే ఉందని కుబేరా చూసేస్తారు. ఎలా ఆపగలుగుతారు? ఇదంతా డౌన్లోడ్ చేస్తారు సినిమాని. డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళందరూ షేర్లు కొట్టుకుంటారు కదా మళ్ళీ.
అవును, అంటే అంత హై క్వాలిటీ ఉంది, హార్డ్ డిస్క్లును లేకుంటే ఫోన్లు సరిపోయేమో డౌన్లోడ్ చేసుకుంటారు.
హై క్వాలిటీ ఉందండి. ఏమండి ప్రతి ఒక్కళ్ళు సిస్టమ్ ముందు కూర్చొని డౌన్లోడ్ కొడితే సినిమా ప్రింట్ ఏళ్ళ దగ్గర ఉన్నట్టే కదా.
అవును,
ఇప్పుడు ఓటీటీ వచ్చేదాకా ఎందుకు వేచి ఉండాలి ఎవరన్నా?
ఓటీటీకి ఇంకా రైట్స్ అమ్మలేదు అనుకున్నది వేరు అనుకుంటున్నాను నేను.
ఇంకా అవ్వలేదండి.
ఆ వార్త ఎక్కడ కనపడలేదు నాకు.
ఓకే, అంటే మేబీ వాళ్ళ బడ్జెట్ ఉంది కదండి రిలీజ్ అయిన తర్వాత. ఇప్పుడు మరి అంటే మొత్తం డబ్బులు రావాలి కదండి టికెట్ల నుంచి, అవన్నీ వచ్చిన తర్వాత వాళ్ళు ఓటీటీకి అమ్ముతారేమో
కానీ అంటే ఇది జనరల్గా నా చిన్నప్పుడు లేకుంటే యంగ్ ఇంకొక ఐదేళ్ళు పదేళ్ళు ముందు సీడీల రూపంలో పైరసీ సీడీలు అమ్మేవాళ్ళు, రెంట్కి ఇచ్చేవాళ్ళు.
కాదండి. సీడీ పైరసీ is different అండి. కానీ ఇప్పుడు ఆన్లైన్ ఆన్లైన్ పైరసీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేసుకుని మరి ఖాళీగా ఉన్న టైంలో చూసే నువ్వు అని చెప్పి ఒక యావరేజ్ కింద తీసి పడేసి ఒక ఎంత బడ్జెట్ మూవీ పెట్టినా
ఇప్పుడు ఇప్పుడు అప్డేట్ అయిపోయిన తర్వాత ఆన్లైన్లో పెట్టేస్తున్నారు. దీనికోసం యాప్లు, వెబ్సైట్లు, ఎన్నో వెబ్సైట్లు బ్యాన్ చేసినా ఇంకా పుట్టుకొస్తూనే ఉన్నాయి.
రోల్స్ రివర్స్ చేద్దాం రాజేష్ గారు, మీరే చెప్పేస్తున్నారు నాకు అసలు కంటెంటే ఉండదు మొత్తం. నాకు నిజంగా అదే అర్థం కావట్లేదు. మీరు అన్ని కరెక్టే, you're really talking absolute sense. కానీ నాకు అర్థం కాదు ఏంటంటే ఇదివరకట్లో సీడీస్ ఒక సీడీ ఉండేది, పది సీడీలు ఉండేవి, పదేళ్ల వరకు వెళ్ళే సీడీ మళ్ళీ కాపీ చేసుకుని వీసీడీ రైటర్లో పెట్టుకుని చేసుకున్నది తతంగా ఉండేది. ఇప్పుడు జస్ట్ డౌన్లోడ్ ఒకటి అయిపోయింది కదండి.
ఎగ్జాక్ట్లీ,
సిస్టమ్ ఉందంటే అయిపోయింది, ఫోన్ ఉంది, మెమరీ హై మెమరీలో ఉందంటే అయిపోయింది, కంప్రెస్డ్ ఫైల్ కింద పెట్టేస్తారు, షేర్లు కొడతారు. పోనీ ఆ ఫోన్లోనే రికార్డ్ చేస్తే ఎవరన్నా
స్క్రీన్ రికార్డులో కూడా రికార్డ్ చేసుకోవచ్చు.
అయిపోయింది కదా.
ఎస్,
సినిమా తాపీగా కూర్చొని రేపు చూస్తారు. దీనికి థియేటర్కి ఎవరు వెళ్తారు ఇంకా? అసలే నేను ఫీల్ అవుతుంది ఏంటంటే కన్నప్పకి ఫ్రైడే సాటర్డే తప్ప టికెట్ బుకింగ్ అంతా కనిపించట్లా.
అవును,
నేను రిపెంట్ అవుతున్నాను, అరే ఏమైంది ప్రొడక్షన్ ఇంత ఇంత పెట్టారు కదా డబ్బులు
ఆల్మోస్ట్ రెండు వందల కోట్లు అనుకుంటా
అని. రెండు వందల కోట్లు పెట్టారండి ఆ సినిమాకి,
అనుకుంటా అంటే ప్రచారం జరుగుతుంది బయట అంతే అని.
అంటే ఎందుకు ఖర్చు అయి ఉంటుందో అంత.
అంటే న్యూజిలాండ్లో ఎక్కువ పాటు తీశారని వినికిడి.
విరికిడి ఏంటండి చూసిన దాంట్లో న్యూజిలాండ్ ఉందిలేండి, కానీ రెండు వందలు అయ్యేంత అయిందా? ఎనీవేస్ వాళ్ళు చెప్పుకుంటే వాళ్ళు చెప్పుకోనండి, వదిలేయండి, అది వాళ్ళ హెడేక్.
అంటే గ్రాఫిక్స్ ఇవన్నీ అయ్యి ఉండొచ్చు, రెన్యూమరేషన్స్, భారీ కాస్టింగ్.
రెండు వందలు అవ రెండు వందలు అవనండి, యాభై అవనండి, నష్టం నష్టమే కదా.
ఎగ్జాక్ట్లీ.
దానికి ఆఖరికి రూపాయి నష్టం వచ్చినా నష్టమే.
అంటే ఇప్పుడు ఫస్ట్ రోజు ఇరవై కోట్లేమో వచ్చిందని అంటున్నారు కలెక్షన్.
ఆహా, అప్పుడే వచ్చేసిందండి.
సో సెకండ్ డే ఇంకా తెలియాలి, అంటే లెక్కలు వేసుకోవాలి కదండి. సో ఈ రెండు రోజులు ఫ్రైడే అయితే ట్వంటీ క్రోర్స్, సాటర్డే సండే ఇంకా లెక్కలు వేసుకోవాలి.
ఆహా, అదొక నలభై కోట్లు వచ్చేసి ఉంటుంది అయితే.
నేను అదే అదే
ఎందుకంటే ఫస్ట్ డే ట్వంటీ వచ్చింది కాబట్టి సాటర్డే సండే కాదండి, ఎందుకు ఫుల్ వేసేసుకుందాం, హాలిడేస్ కదా.
హాఫ్ హాఫ్ వేసుకున్నా కూడా కనీసం
సో సిక్స్టీ క్రోర్స్ దాకా వచ్చున్న పాపం.
సో ఇప్పుడు నెక్స్ట్ రాబోయేది ఇప్పుడు ఈ పైరసీ వచ్చిన తర్వాత అన్ని బ్రేకులు పడిపోయినట్టు.
ఇప్పుడు పైరసీ వచ్చిందండి, మనలాంటి వాళ్ళకే ఎవరైనా సర్క్యులేట్ చేశారు వీడియో, చూడని వాళ్ళు అందరూ చూడరా?
చూస్తారు, పక్కా చూస్తారు. మళ్ళీ అసలు వచ్చిందంటే ఇంట్లో మళ్ళీ ఇవాళ రేపు అందరూ ఇంట్లోనూ ప్రాంప్టర్లు, స్క్రీన్లు.
స్క్రీన్లు వేసేసుకుని వేసుకుని చూసేస్తారు, టీవీ కనెక్ట్ చేసుకుని ఇంటర్నెట్ కనెక్ట్ చేసుకుని చూసేస్తారు.
ఎగ్జాక్ట్లీ. ఆఖరి టీవీలో క్రోముల్లో కూడా కొట్టి చూసుకోవాలి.
ఆ మళ్ళీ ఇంకా అన్నారు కన్నప్ప వచ్చి కుబేరాని దెబ్బతీస్తుంది అన్నారు, కుబేరానే కుదేలు పడిచేసింది ఇప్పుడు ఈ పైరసీ.
అంతే కదా. కుబేరాకు కూడా ఎఫెక్ట్.
కుబేరా కూడా ఎఫెక్ట్ అయింది కదా,
కుబేరా మంచి హిట్ టాకు, ఫుల్ బూమ్లో వెళ్తున్న కుబేరాకి ఇప్పుడు
కుబేరాకి కింద పడిచేసింది, కన్నప్పని కింద పడిచేసింది. ఇప్పుడు ఈ పైరసీ అనేది ఎంత స్ట్రాంగ్ గా అరికట్టాలంటే వీళ్ళు అరికడదామన్నా చేయి దాటిపోయిందండి. ఇప్పుడు
అది విదేశాల నుంచి నడుస్తుంటే రాకెట్ మాఫియా లాగా.
ఇప్పుడు ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీ అయిందండి. మధ్యాహ్నం పదకొండింటి దగ్గర నుంచి పొద్దున్న నుంచి ఈ కన్నప్ప పైరసీ రిలీజ్ అయిపోయింది, కుబేరా నిన్నటి నుంచే రిలీజ్ అయిపోయింది. ఇదంతా చూసుకుంటే ఎన్ని లక్షల మంది డౌన్లోడ్ చేస్తుంటారు. అసలు ఎవరు ఐబొమ్మ అన్న ఛానల్ అరికట్టరేంటి?
ఐబొమ్మనే కదా, దానికి ఇంకా చాలా చాలా పేరు. ఐబొమ్మను ఆపినా ఇంకా వేరే బొమ్మ పేర్లతో వస్తున్నాయి.
కానీ ఈ ఐబొమ్మలోనే ప్రామినెంట్గా మూవీస్ వస్తాయండి. ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో వచ్చిన మూవీ దాంట్లో పెట్టారనుకోండి, సరే చావని అనుకుంటారు ఎవరో ఒకళ్ళు. అమెజాన్లో వచ్చిన మూవీ అయినా పెట్టారండి, థియేటర్లో ఉన్న ప్రింట్ ఎలా వచ్చేస్తండి?
ఎగ్జాక్ట్ గా అసలు ఆ గ్రాఫిక్ కూడా చాలా డెఫినేషన్, హై డెఫినేషన్.
అండ్ నిజంగానండి మీరు నమ్మరు, అందరూ చెప్తున్నారు క్రిస్టల్ క్లియర్ క్లారిటీ, సినిమా థియేటర్లో చూసినట్టే సౌండ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, డైలాగ్ డెలివరీస్ క్రిస్టల్ క్లియర్గా డాల్బీ ఎఫెక్ట్లో వినపడినట్టు వినపడుతుంది. అంటే వీళ్ళకి ఒరిజినల్ ప్రింట్ ఎక్కడ దొరికినట్టేగా.
ఓ అట్లా అట్లా వచ్చారా మీరు?
మరి రాపితే ఇంత క్లారిటీ ఎలా వస్తుంది? థియేటర్ రికార్డింగ్ లా లేదా, ఎక్కడ స్క్రీన్ కూడా షేక్ అవుట్ లేదు, డిస్టెన్స్ షూటింగ్ లాగా లేదు. కనీసం డిస్టెన్స్ షూటింగ్ చేస్తే మధ్యలో జనాలు వేసినప్పుడన్నా, లేకపోతే ప్రభాస్ వచ్చినప్పుడు పేపర్లు ఇస్తారు, ఇవన్నీ అయినా రావాలి కదా.
అవి వస్తాయి. అంటే ఫస్ట్ వన్ వీక్ ఇటువంటి ప్రింట్సే వస్తాయి, మీరు చెప్పిన ప్రింట్సే వస్తాయి.
నేను తర్వాత వస్తుంది.
తర్వాత
కానీ ఇక్కడ వచ్చింది ఒరిజినల్ ప్రింట్ కదా బయటికి.
అంటే దీని వెనకాల ఏదో కుట్ర ఉన్నట్టుంది అయితే.
ఎవరో దీన్ని కావాల్సిగా లీక్ చేశారు. లీక్ చేసి సినిమాని బద్నాం చేయాలని చెప్పి పగడ్బందీగా స్కెచ్ చేసుకుని కుబేరాని కానివ్వండి, కన్నప్పని కానివ్వండి, ఒరిజినల్ ప్రింట్స్ పెట్టేశారు బయట. ఇవి ఎక్కడ థియేటర్లో షూట్ చేసిన ప్రింట్స్ లాగా లేవు. మీరు చెప్పినట్టు వీస్
అంటే ఇప్పుడు థియేటర్ కాకుండా లీక్డ్ ప్రింట్స్ లాగా అనిపిస్తుంది.
కాదండి, మనం ఇదివరకటి రోజుల్లో మనం వీసీడీ రైటర్ నుంచి పెట్టుకుని సినిమాని డూప్లికేట్ చేసి సీడీలు కాపీ చేస్తే దాంట్లో ఆడియన్స్ గోల, మాటలు అన్నీ వస్తాయి, క్వాలిటీ రాదు.
అన్నీ వస్తాయి. ఈవెన్ ఆడియో కూడా అంత క్వాలిటీ ఉండదు.
ఐబొమ్మలో ఇదివరకు పుష్ప కూడా రిలీజ్ అయిపోయింది. పుష్ప రిలీజ్ అయినప్పుడు కూడా థియేటర్ నాయిస్ ఉండేది. కానీ కన్నప్ప కుబేరా అని చూస్తే మాత్రం కుబేరా క్వాలిటీ అయినా కొంచెం వర్స్ ఉంది, కానీ కన్నప్ప క్వాలిటీ హై రెజల్యూషన్ ప్రాపర్గా డెలివర్ చేశారు ఎవరు అంటే దీంట్లో ఎతుకుదామన్నా ఒక మనిషి కనపడ్డు, ఒక పేపర్ ముక్క ఎగిరింది కూడా కనపడదు.
మళ్ళీ ఇప్పుడు అర్జెంట్గా వెళ్ళి మంచి ఫ్యామిలీ వాళ్ళు అందరినీ సినిమాలు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు అర్జెంట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పైరసీ మీద కంప్లైంట్ ఇవ్వాలి.
అది వాళ్ళ హెడేక్ అనుకోండి ఇవ్వటం అనేది. బట్ ఒక్కటైతే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడో ఒరిజినల్ ప్రింట్ లీక్ అయింది.
మనం మీకు గుర్తుందా, హార్డ్ డిస్క్ పోయినప్పుడు హార్డ్ డిస్క్లో ఉన్న కంటెంట్ బయట పెడితే నాకు పరిస్థితి ఘోరం, password protected of course ninety nine percent సేఫే అని చెప్పి హార్డ్ డిస్కే అంత ఇంపార్టెన్స్ ఇచ్చి వీళ్ళు కాపాడుకున్నప్పుడు ప్రింట్కి ఎందుకు కాపాడుకోలేకపోతున్నారు? రెండు రోజుల సినిమానే ఈరోజు క్లియర్ ప్రింట్ వస్తే అసలు సినిమాకి ఎవరు వెళ్తారు?
ఎగ్జాక్ట్లీ, థియేటర్కి వెళ్ళే వాళ్ళే ఉండరు కదా.
ఎవరు వెళ్ళరు. ఇంకా ఏమండి, ఓటీటీలో వన్ మంత్లో సినిమా రిలీజ్ అవుతుందంటే జనాలు థియేటర్కి వెళ్ళటం మానేశారు.
అవును, అసలుకే ఆ టికెట్ అంత పెట్టి కొనాలంటే అవును, ఏ ఎట్లాగో ఓటీటీకి వస్తుంది కదా కూర్చొని,
నాలుగు నాలుగు వారాల్లో వస్తుంది కదా, మేము ఓటీటీకి ఆరు వందలు ఏడు వందలు కడుతున్నాము, మళ్ళీ థియేటర్కి వెళ్ళి డబ్బులు ఎందుకు బొక్కని వెళ్ళట్లేదు.
అదొకటి ఆ స్నాక్స్ ఖర్చులు ఒకటి ఉంటాయి మళ్ళీ ఎట్లాగో.
అవన్నీ టికెట్ మూడు వందలు అనుకోండి, స్నాక్స్ ఖర్చే పన్నెండు వందలు అవుద్ది నలుగురు వెళ్ళారంటే.
అవును,
ఆ నాలుగు పన్నెండు వందలు దాంతో టికెట్లు తొమ్మిది వందలు రెండు వేల కంటే ఇంట్లో కూర్చుని ఒక నెల రోజులతో చూడొచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ
పైగా మీరు సబ్స్క్రిప్షన్ సంవత్సరానికి వస్తుంది.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీకు ఇంకోటి ఏంటంటే పోస్ట్ కోవిడ్ పెద్దవాళ్ళు ఎవరు బయటకు వెళ్ళడానికి ఇష్టపట్ల. అండ్ మళ్ళీ కోవిడ్ సైన్స్ స్టార్ట్ అయినాయి, కోవిడ్ చెలరేగిపోతుంది అంటున్నారు.
అవును,
ఫ్యామిలీస్ బయటకు వెళ్ళడానికి ఇష్టపట్ల, గుంపులు తిరగడానికి ఇష్టపట్ల, మాల్స్కి వెళ్ళడానికి ఇష్టపట్ల, సింగిల్ స్క్రీన్స్కి వెళ్ళడానికి ఇష్టపట్టలేదు. ఇలాంటి తరుణంలో అంత వ్యూ ఆడియన్స్లోనే వీళ్ళు రెండు ఇరవై కోట్లు సంపాదించారంటే పాపం వీళ్ళు ఇరవై కోట్ల ట్రాక్ రికార్డ్ ఆపేసినట్టే ఇప్పుడు.
అబ్వియస్.
ఇప్పుడు ఇంత కన్నప్ప రిలీజ్ అయిపోయిన తర్వాత వీళ్ళు కంప్లైంట్లు ఇచ్చుకుని పోలీస్ దగ్గరికి వెళ్ళినా అది ఇప్పుడు వాళ్ళు ఇంకా నడుస్తుంది కదండి.
ఈ పాటికి మీరు అన్నట్టుగా డౌన్లోడ్లు అయిపోయి ఉంటాయి ఈ పాటికి.
ఈ షో చేసే ముందు కూడా మనం కనుక్కుంటుంటే చాలా మంది చూసామని చెప్తున్నారు. మరి వాళ్ళందరికీ సమాధానం ఏంటి?
అంటే కనీసం ఇప్పుడు ఒక్కసారన్నా చూద్దాము మైథలాజికల్ మూవీ, ఒక హిస్టరీ బ్యాక్గ్రౌండ్, కొంత పాటలు హిట్ అయినాయి కాబట్టి ఒకసారి నేను చూద్దాం ఆ టాక్ కోసమన్నా, లేకుంటే యాక్షన్, లేకుంటే విజువల్ ఫీస్ట్ కోసం వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వాళ్ళు కూడా వెళ్ళకుండా ఆగిపోతారు కదా.
మీరు వెళ్ళారా థియేటర్కి?
నేను చూద్దాం అనుకున్నాను, ఈలోపు వచ్చింది.
మరి మీరు ఏం చూస్తారు ఇప్పుడు?
నేను చూడనులేండి, వెళ్తాను మళ్ళీ టికెట్ బుక్ చేసుకుని వెళ్తానులేండి. నేను పైరసీ లేదు, నేను పైరసీ చూడనులేండి, కానీ చెప్తున్నా నేను అసలు సినిమానే చూడనండి బేసిక్గా.
కెమెరా ముందు కాబట్టి చెప్తున్నారు కదా, కళ్ళు మూసేసుకుంటారా?
మళ్ళీ మళ్ళీ పైరసీ ఒకటి.
మళ్ళీ ఈ సినిమా కోసం వెళ్తారని మీరు చెప్తున్నారు. ఇప్పుడు మీలాగా నిజాయితీ పరులు చాలా తక్కువ మంది ఉంటారు కదండి. చేతిలో సినిమా ఉన్నా చూడకుండా థియేటర్కి వెళ్ళి డబ్బులు ఇచ్చి విష్ణు పాకెట్ నింపాలి, ప్రొడ్యూసర్ బాగుండాలి అనుకునే వాళ్ళు మీలాంటి వాళ్ళు చాలా అరుదు. సొసైటీలో చాలా తక్కువ ఉంటారు ఇలాంటి వాళ్ళు. ఒక ఆణిముత్యాన్ని పట్టుకుని మిగతా పైరసీని అంతా ఎలా ఆపుతాం?
అంటే కొంతమంది కావాలని ఎత్తుక్కొని చూసే వాళ్ళు చాలా మంది ఉంటారు, వచ్చిందా లేదని వెయిట్ చేసి చూసే వాళ్ళు కూడా ఉంటారు.
అందరూ అదే చూస్తారండి. మీరు కొంతమంది అని చెప్పకండి. ఫ్రీగా వచ్చేది ఏదన్నా అందరికి కావాల్సిందే. డబ్బులు ఖర్చు పెట్టకుండా ఎంటర్టైన్మెంట్ మన doors.
అది ఇండియన్ Psychology కదా.
It it is not Indian psychology. Never say this is an Indian psychology ever. This is a world wide people psychology. Whatever is free is free, they like it. Never say Indian. Indians ఏమంత చీప్ కాదండి. ఫ్రీగా వస్తే ఏది పడితే అది తీసుకుని తిన్నారు, ఒక పాచి మొక్కలా కాదు ఇండియన్స్ అంటే. It's a world wide, ప్రతి ఒక్కరికి free is good. So freeness అనేది ఎంటర్టైన్మెంట్లో కూడా ఫ్రీగా వచ్చేసింది, థియేటర్కి వెళ్ళక్కర్లేదు, డబ్బులు మిగిలిపోయినాయి.
ఫోన్ డబ్బులు మిగిలిపోయినాయి అనుకుంటారు.
ఏదో చెప్తున్నారు రుద్రాని, ఏదో చెప్తున్నారు ప్రభాస్ అని, ఏదో చెప్తున్నారు ప్రభాస్ కోసం సినిమా ఉందని, ఏదో చెప్తున్నారు ప్రభాసే మొత్తం ఈ సినిమాని లాగాడని, ఏదో చెప్తున్నారు.
సో ఏం లాగాడని చూస్తారు ఇప్పుడు.
ప్రభాస్ ఏంటని చెప్పి చూస్తారు. ప్రభాస్ ఫ్యాన్స్కే పాపం ఇప్పుడు థియేటర్లో టికెట్లు నింపాల్సిన రెస్పాన్సిబిలిటీ పెరిగిపోతుంది ఈ సిచ్యువేషన్లో. కానీ యాక్చువల్
అంటే ప్రభాస్ ఫ్యాన్స్కి పెరుగుతుంది కానీ మంచు ఫ్యాన్స్కి పెరగదా?
నేనేం చెప్పడం ఏంటండి బాబు, విష్ణు గారే ముందు ప్రెస్ ముందు కూర్చుని హండ్రెడ్ పర్సెంట్ ప్రభాస్ వల్లే నాకు ఈ ఓపెనింగ్స్ వచ్చి నేను ఒప్పుకుంటే, మళ్ళీ నేనే కాదు కాదు విష్ణు గారు మీ వల్ల వచ్చింది ఏం చెప్పను ఇప్పుడు?
మీరు చెప్పమంటలా, కానీ వాళ్ళ ఫ్యాన్స్ కూడా హర్ట్ అవుతారు కదా ఇప్పుడు అంటున్నా.
నేను ఎవరి ఫ్యాన్స్ హర్ట్ చేయట్లేదండి, వాళ్ళ ఫ్యాన్స్ నాయనే హర్ట్ చేసుకుని చెప్పుకున్నాడు. అండ్ నోవే నేనేం కన్వే చేయట్లేదు. ఇంత ఓపెనింగ్ మీ సినిమాలకి ఎప్పుడు రాలేదు, ఇది మొదటి సినిమా రావటం కదా అని చెప్తే ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అగ్రీ, ఇది ప్రభాస్ వల్లే వచ్చింది నాకు, నాకు ఈగో లేదని చెప్పుకున్నాడు. అంత డౌన్ టు ఎర్త్ పర్సన్ తీసుకొచ్చి అదే మాట నేను చెప్తుంటే తప్పేంటి? I'm not going anything beyond.
నేను తప్పు అనట్లేదు, కాకపోతే వాళ్ళ ఫ్యాన్స్ కూడా కొంత అవకాశం ఉంటుందో చూసే అవకాశం అంటున్నా.
ఉండొచ్చండి, కానీ వాళ్ళు డామినెంట్గా ఈ సినిమాకి ఏమండి ఇప్పుడు మరి
లేదు అంటే మీరు అన్నమాట ఇంకో రకంగా తీసుకుంటారు, ప్రభాస్ ఫ్యాన్స్కే బాధ్యత అంటే మరి వీళ్ళ ఫ్యాన్స్కి బాధ్యత లేదా అని కూడా వస్తుంది.
ఒక్క నిమిషం, నేను ఇప్పుడు ఇలా చెప్తాను కూడా, మంచు మోహన్ బాబు గారి ఫ్యాన్స్కి, మంచు విష్ణు గారి ఫ్యాన్స్కి, మంచు మనోజ్ గారి ఫ్యాన్స్కి,
ఇంకా చెప్పండి, ఇంక పైన ఆ క్యాస్ట్ లో ఉన్న వాళ్ళు అక్షయ్ కుమార్, మోహన్ లాల్ అందరూ చెప్పండి,
మోహన్ లాల్ గారి ఫ్యాన్స్కి, దాని తర్వాత శరత్ కుమార్ గారి ఫ్యాన్స్కి, ప్రభాస్ గారి ఫ్యాన్స్కి, కాజల్ అగర్వాల్ ఫ్యాన్స్కి, అక్షయ్ కుమార్ గారి ఫ్యాన్స్కి, దాని తర్వాత కౌశల్ మందా ఫ్యాన్స్కి, వీళ్ళందరి ఫ్యాన్స్ హర్ట్ అవుతారండి.
కాజల్ ఫ్యాన్స్ కి.
హ్యాపీ. ఇప్పుడు దైవార్చన చేయమని చెప్పేదో మీరు ఒక పూజ ఇచ్చి పూజ చేయమని చెప్పి మీరు పిలిచిన ఒక ఇంటర్వ్యూకి ఎంతమందికి అర్చన చేయమంటే ఎలా కుదురుతుంది? అక్కడ మనం టాప్ ఇంపార్టెన్స్ దేనికి ఇచ్చామో దాన్ని చేయమన్నారు, అది చేస్తున్నాను. What Vishnu has given importance is to Prabhas. Prabhas fans ఏమో ఎలాగైనా చూడాలి సినిమా.
ప్రభాస్ అంటే మీరు అన్నట్టుగా పాన్ ఇండియా స్టార్, ఆబ్వియస్లీ ఎవరు అవునన్నా కాదని పాన్ ఇండియా,
నేనంటాం కాదండి, ఆయన pan India first pan star ever is Prabhas, ఇంకెవరు లేరు.
అదే అంటున్నా.
బట్ ఇప్పుడు వీళ్ళకి తెలిసిన వాళ్ళే చేశారా ఈ లీక్, ఫ్రెండ్సే చేశారా, ఫ్యామిలీయే చేశారా, లేకపోతే ఎలా వస్తుంది ఇంత ప్రింట్?
లేదంటే ఈ పైరసీకి ఒక పెద్ద రాకెట్ లాగా దీని మీద ఒక బిజినెస్ లాగా మాఫియా లాగా నడుస్తుంది, ఉంది కూడా ఉంది.
కానీ అదేంటో కుబేరా నార్మల్గానే ఉంది ప్రింట్, కన్నప్ప మాత్రం సినిమా ప్రింట్ ఎలా ఉంటుందండి, థియేటర్ ప్రింట్? మీరు అది ఆలోచించండి.
సో దీని వెనకాల ఏదో కాన్స్పిరసీ ఉందనేది ఒక అనుమానం.
ఖచ్చితంగా there is a big conspiracy. Dent కొట్టాలి, కన్నప్పకి డెంట్ కొట్టాలి, థియేటర్కి ఎవరు వెళ్ళకుండా చూడాలి, కన్నప్ప సేల్ తగ్గిపోవాలి, పడేయాలని ఒక బిగ్ ఎజెండాతో నడిచిన కాన్స్పిరసీ ఇది. అంతేగాని జస్ట్ ఒక పైరేటెడ్ వచ్చిన వర్షన్లో నాకైతే అనిపించట్లా. దీని వెనకమాల ఒక పెద్ద కుట్ర ఉందండి. ఆ కుట్ర ఏంటనేది వీళ్ళు ఖచ్చితంగా ఛేదించుకోవాలి.
సో ఇప్పుడు నిజంగానే నకిలీ నకలు చాలా క్వాలిటీగా ఉందన్నమాట.
చాలా హై అండ్ క్వాలిటీ, థియేటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఐబొమ్మ లాగిన్ అయిపోతే అక్కడ సినిమా దొరికేస్తుంది అందరికి. That's very bad thing actually. కానీ దీని వెనకమాల చేసిన వాళ్ళు మాత్రం చాలా పగ్గడబందీగా భ్రష్టు పట్టించాలి సినిమాని, సినిమాకి ఇన్కమ్ రాకూడదు, మొత్తం దెబ్బతీయాలి, ఏ పాన్ స్టార్ ఉన్నా ఈ సినిమా ఎలా ఎదుగుద్దో మేము చూస్తాం అని చెప్పి డీ కొన్న సిచ్యువేషన్ మాత్రం ఇది.
అట్లా ఎవరైనా ఛాలెంజ్లు చేశారండి ఇంతకుముందు ఏమన్నా?
ఇదండి.
అట్లా ఎవరైనా ఇంతకుముందు ఛాలెంజ్లు చేశారా? అంటే ఢీ కొనేటట్టుగా ఛాలెంజ్లు ఏమైనా వినిపించినాయా ఇండస్ట్రీ సర్కిల్స్లో?
కన్నప్పని ఢీ ఎవరు కొడతారులేండి, కన్నప్పని ఢీ ఎవరు కొడతారులేండి, దాంట్లో చాలా రెప్యూటెడ్ పీపుల్ ఉన్నారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళు. కొన్ని కొన్నిసార్లు మనకు తెలియదు కదండి, మనకు తెలియదు. ఇప్పుడు ఇంట్లో దొంగని దేవుడు కూడా పట్టుకోలేడు అంటారు, పట్టుకోలేరు అంటారు, ఫ్రెండ్స్లోనూ పట్టుకోలేమంటారు, లేకపోతే ఇండస్ట్రీలోనూ పట్టుకోలేమంటారు.
సో హిడెన్ ఎజెండా బ్యాక్ డ్రాప్ ఎవరున్నారో తెలియదు, ఈశ్వరుడైనా పట్టుకోలేదు అంటారు.
సర్కిల్స్ ఇన్ని రకాలుగా క్లోజర్ సర్కిల్ నుంచి కమర్షియల్ సర్కిల్ దాకా ఇంత ఉన్నప్పుడు ఎవరు ఈ కన్నప్పని డీమీన్ చేయాలనుకునేది వాళ్ళకు వాళ్ళు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేల్చుకుని చెప్పాలి తప్ప ఇంత సినిమా ప్రింట్ అనేది బయటకు రావడం నేను ఫస్ట్ టైం చూడటం. ఐబొమ్మ నేను చూశానండి ఇది వరకు, నన్ను అరెస్ట్ చేస్తారేమో ఇప్పుడు ఈ మాటలందుకు.
లేదు లేదు.
ఐబొమ్మ ఏంటి
ఐబొమ్మ తెలుసు, దాని వ్యవహారం కూడా తెలుసు.
తెలుసు నాకు, ఏంటిది అని చెప్పి చూస్తే చాలా లో క్వాలిటీ, కక్కుర్తిపడి సినిమా చూడాలనుకునే బ్యాచ్ ఉంటారు చూడండి, ఏదో తొందరగా చూసేద్దాం అని చెప్పి అనుకునే మనుషులకు అక్కడ బొమ్మ దొరుకుతుంది తప్ప ఇంత క్లారిటీగా సినిమా చూడటం అనేది ఫస్ట్ టైం నేను. సో ఇది కక్షాపూరితంగా జరిగిన విషయమే. దీనివల్ల మాత్రం ఖచ్చితంగా కన్నప్పకి పెద్ద డెంట్ పట్టడం ఖాయం.
Thank you అండి.
Thank you.
So మొత్తం మీద కన్నప్ప, కుబేరా సినిమాలు రెండు కూడా ఇప్పుడు ఐబొమ్మలో అట్లాగే నెట్లో హల్చల్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.